చిట్యాల వాస్తవ్యుడు ముప్పా వాసుదేవరెడ్డి వారు తన 8 పదుల వయసులో చిట్యాలలోని అంబేద్కర్ నగర్ లో జరిగిన హరికథ పారాయణం వారు చేపించారు. వృత్తిరీత్యా డాక్టర్ గా చేస్తూ ప్రవృత్తిగా మంచి కవిగా పాటలు పాడుతూ ఉంటారు. ఈ సందర్భంగా తన గానామృతాన్ని వినిపించారు.
సహృదయం శ్రీనగజాతనయం సహృదయం ఇంతయామి సదయం ద్విజ జన్మగోదయం శ్రీనగజాతనయం. శ్రీరామ భక్తులారా, ఇది సీతా కళ్యాణ సత్కథ. 40 రోజుల నుంచి చెప్పిన కథ చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకొస్తున్నాను. అంచేత కించిత్తు గాత్ర సౌలభ్యానికి అభ్యంతరం ఏర్పడినట్టు తోస్తుంది. నాయన కాస్త పాలు మిరియాలు ఏమైనా. భక్తులారా, సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి వచ్చేసిన వీరాధి వీరుల్లో అందరినీ ఆకర్షించిన ఒకే ఒక దివ్య సుందరమూర్తి. ఆహా, అతడెవరయ్యా అంటే రఘురాముడు రఘురాముడు రమణీయ వినీల ఇంతయామి సదయం ద్విజ జన్మగోదయం శ్రీనగజాతనయం. శ్రీరామ భక్తులారా, ఇది సీతా కళ్యాణ సత్కథ. 40 రోజుల నుంచి చెప్పిన కథ చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకొస్తున్నాను. అంచేత కించిత్తు గాత్ర సౌలభ్యానికి అభ్యంతరం ఏర్పడినట్టు తోస్తుంది. నాయన కాస్త పాలు మిరియాలు ఏమైనా. భక్తులారా, సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన వీరాధి వీరుల్లో అందరినీ ఆకర్షించిన ఒకే ఒక దివ్య సుందరమూర్తి. ఆహా, అతడెవరయ్యా అంటే రఘురాముడు రమణీయ వినీల ఘనశ్యాముడు రమణీయ హవినీల ఘనశ్యాముడు. వాడు నెలరేడు సరిజోడు మునగాడు వాని కనులు మగమీల నీలుర వాని నగవు రతనాల దాలురా వాని కనులు మగమీల నీలుర వాని నగవు రతనాల దాలురా వాని చూసి మగవారలైన మైమరచి మరుడు కొనడు మరోవరుడు మనోహరుడు రఘురాముడు. సని దని సగరి రిగరి సగరి రిగరి సగ గరి సని దని సగ గరి సని సని రి సని సరి సరి సని దబ మగరి రఘురాముడు.
సని స సని స సగరి రి గరి సరి సని స పదని స సని గరి సని స సని రి సని దని నిద సని దవ మగ మ స ని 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 పస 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 మ ప ప ప త ప త ధిన్ తగ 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 తగ. రఘురాముడు రమణీయామినీల ఘనశ్యాముడు. ఆ ప్రకారముగా విజయం చేస్తున్న శ్రీరామచంద్రమూర్తిని అంతఃపుర గవాక్ష నుండి సీతాదేవి ఓరకంట చూసినదై చెంగిడున్న చెలికత్తెతో, ఎంత సొగసుగాడే, ఎంత సొగసుగాడే, మనసింతలో నా దోచినాడే, ఎంత సొగసుగాడే, మోము కలువారేడే, మోము కలువారేడే, నాయనోము ఫలము వీడే, శ్యామలాభిరాముని చూడగా నామది వివశమాయనే, ఎంత సొగసుగాడే. ఇచ్చట సీతాదేవి ఇలా పరవశి ఉండగా అక్కడ స్వయంవర సభా మంటపంలో జనక మహీపతి సభాసులను చూసి, అనియనిట్లు యనగులారన ఎనుగు పుత్రి సీత, వినయాధిక సద్గుణం వ్రాత ముఖ విదిత లలిత జలజాత, ముక్కంటి వింటి నెక్కిడ జాలిన ఎక్కడి దోడును నేడు, మక్కువ మీరగ వరించి మల్లెల మాల వేసి పెళ్ళాడు. అని ఆ విధంగా జనక మహీపతి ప్రకటించగానే సభలోని వారందరూ ఎక్కడి వారు చల్లబడిపోయారట. మహావీరుడైన రావణాసురుడు కూడా, హా, ఇది నా ఆరాధ్య దైవముకు పరమేశ్వరుని శాపము, దీన్ని స్పృశించుటే మహాపాపము అని అనుకున్నవాడై వెనుదిరిగిపోయాట. తదనంతరమున నిలకుడ తిలకుడు నిలకడగల చొక్కారు మెరుపు వలె నిలిచి తన గురువగు విశ్వామిత్రుని ఆశీర్వాదము తలదాల్చి దదమన మదగజగమనము తోడ స్వయంవర వేదిక చెంత మదన విరోచిత రాసనమును తన కరమున పూనిన ఎంత ఢెల్లుమని విల్లు గంటలు కల్లుమని గుభిల్లు మని గుండె నృపులకు జ్వల్లు మని జానకి దేహము. ఒక నివేశమునందె నయము జయమును భయము విస్మయము గదురా. శ్రీమద్ రమారమణ గోవిందోహ. భక్తులందరూ చాలా నిద్రావస్థలో ఉన్నట్టుగా ఉంది. మరొకసారి జై శ్రీమద్ రమారమణ గోవిందోహ. భక్తులారా, ఆ ప్రకారంగా శ్రీరామచంద్రమూర్తి శివధనుర్భంగం కావించినాడు. అంతటా భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెళ్లియాడే బృహుగుణమని సంజాతల్ భాగ్యోపేతల్ సీతల్. భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెళ్లియాడే. జై శ్రీమద్ రమారమణ గోవిందో.